హాయ్ అందరికీ. ఈరోజు మనం మహాభారతంలోని ఒక ముఖ్యమైన వ్యక్తి అయిన మహాత్ముడు విదురుడు గారి నుంచి కొన్ని పునాదిన జికాన్ ముత్యాలు తెలుసుకుందాం. విదురు నీతి అని పిలువబడే విదురుని బోధనలు జీవితంలో విజయం సాధించడానికి ఒక మార్గదర్శక నిధి లాంటివి. ముందుగా విదురుడు మన భావోద్వేగాలను నియంత్రించుకోవడం యొక్క ప్రాముఖ్యతను నొక్కి చెప్పారు. మన భావోద్వేగాలను అదుపులో ఉంచుకోవడం ద్వారా మనం తప్పుడు మార్గాల్లోకి వెళ్లకుండా ఉండి ఏకాగ్రతతో ఉండగలం. ఈ క్రమశిక్షణ మనల్ని ప్రశాంతంగా ఉంచుతుంది మరియు మన ఏకాగ్రతను పెంచుతుంది, చివరికి విజయానికి దారితీస్తుంది. విదురుడు కృతజ్ఞత యొక్క విలువను కూడా బోధించారు. ఎవరైనా మీకు సహాయం చేసినప్పుడు లేదా మీరు ఇతరులకు సహాయం చేసినప్పుడు కృతజ్ఞతలు తెలపడం చాలా ముఖ్యం. ఇది వ్యక్తిగత సంబంధాలను బలోపేతం చేయడమే కాకుండా ఇతరుల నుండి మరింత మద్దతును కూడా ఆహ్వానిస్తుంది. కృతజ్ఞతతో ఉండటం ద్వారా మనం వ్యక్తులుగా ఎదుగుతాము మరియు బలమైన మద్దతు వ్యవస్థను నిర్మిస్తాము. విదురుడు చెప్పిన మరో ముఖ్యమైన అలవాటు ఏమిటంటే క్రమం తప్పకుండా చదవడం. చదవడం మన జ్ఞానాన్ని పెంపొందిస్తుంది మరియు సరైనది, తప్పైనది అర్థం చేసుకోవడానికి సహాయపడుతుంది. ఇది మనల్ని నైతికంగా మరియు ఆధ్యాత్మికంగా ఉన్న స్థితికి తీసుకువెళుతుంది మరియు సమాజంలో గౌరవాన్ని సంపాదిస్తుంది. అంతేకాకుండా ఇది మన జీవితంలోకి ఆనందాన్ని మరియు శ్రేయస్సును తెస్తుంది. చివరగా విదురుడు బాగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడం యొక్క ప్రాముఖ్యతను నొక్కి చెప్పారు. నిర్ణయం తీసుకునే ముందు సమస్యలను జాగ్రత్తగా అంచనా వేయడం వలన మన లక్ష్యాలు సులభంగా సాధించవచ్చు. తెలివైన నిర్ణయాలు గౌరవాన్ని మరియు కీర్తిని తెస్తాయి మరియు అవి విజయానికి మూలస్తంభాలు. అంతే, భావోద్వేగాలను నియంత్రించడం, కృతజ్ఞతను వ్యక్తపరచడం, క్రమం తప్పకుండా చదవడం మరియు తెలివైన నిర్ణయాలు తీసుకోవడం వంటి విదురుని సలహాలు పాటించడం ద్వారా మనం మన జీవితాలను విజయ మార్గంలో నడిపించవచ్చు. ఈ పునాదిన పాఠాలు అప్పట్లో ఎంత సందర్భోచితమో నేడు కూడా అంతే సందర్భోచితమని గుర్తుంచుకోండి. చూసినందుకు ధన్యవాదాలు మరియు మరిన్ని ప్రేరణాత్మకమైన వీడియోల కోసం లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. తర్వాత కలుద్దాం.